Hello friends, welcome back to our channel. Mahindra Thar Roxx two thousand five భారత మార్కెట్లో లాంచ్ అయింది. ఈ ఎస్యూవీ మహీంద్రా థార్ త్రీ డోర్ మోడల్కు ఫైవ్ డోర్ రీమేక్గా వస్తోంది. మూడు డోర్ల థార్ లైఫ్ స్టైల్ ఆఫ్ రోడర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నప్పటికీ, థార్ రాక్స్ అదనపు సైడ్ డోర్లు, అధిక స్పేస్ కంఫర్ట్తో పాటు ఫీచర్ ప్యాక్డ్ క్యాబిన్తో ఎస్యూవీ ప్రాక్టికాలిటీని మెరుగుపరుస్తుంది. పన్నెండు తొంభై తొమ్మిది లక్షల నుంచి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది లక్షల ఇంట్రడక్టరీ ప్రైస్తో విడుదలైన మహీంద్రా థార్ ఆర్ యాక్స్ అనేక వేరియంట్లో లభిస్తోంది. ఇందులో కొన్ని వేరియంట్ల ధరలను వెల్లడించగా, ఆ దేశీయ ఆటో దిగ్గజం వచ్చే నెలలో మిగిలిన వాటి ధరలను ప్రకటిస్తుంది. అక్టోబర్ త్రీ నుంచి ఎస్యూవీ బుకింగ్స్ ప్రారంభం కానుండగా, ఇప్పటికే టెస్ట్ డ్రైవ్ లు మొదలయ్యాయి. దసరా వేళ అక్టోబర్ పన్నెండు నుంచి ఎస్యూవీల డెలివరీలు ప్రారంభం కానున్నాయి. మహీంద్రా థార్ రాక్స్ బోల్డ్ స్టైలింగ్తో వస్తోంది. ఇది మొదటి చూపులో నే దృష్టిని ఆకర్షిస్తుంది. థార్ త్రీ డోర్తో విస్తృత శ్రేణి సారూప్యతలను కలిగి ఉన్నప్పటికీ, థార్ ఐదు డోర్లు దాని విలక్షణమైన డిజైన్ అంశాలకు భిన్నంగా కనిపిస్తాయి. వీటిలో కొత్త డిజైన్ సి ఆకారంలో ఎల్ఈడీ డే టైమ్ రన్నింగ్ లైట్లు, కొత్త design alloy wheels, L E D tail లైట్ల కోసం తాజా లుక్కున్నాయి. అంతేకాకుండా అదనపు సైడ్ డోర్లు కూడా మహీంద్రా థార్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్తో పోలిస్తే విలక్షణమైన రూపాన్ని ఇస్తాయి. బలమైన రహదారి ఉనికితో మొత్తం ఆకర్షణీయంగా కనిపిస్తోంది. మహీంద్రా థార్ రాక్స్ థార్ త్రీ డోర్ కంటే మరింత అప్ మార్కెట్ ప్రాక్టికల్గా వస్తుంది. మెరుగైన ఇంటీరియర్, ఎక్కువ ఫీచర్లు, ఆచరణాత్మకత మార్పులతో థార్ రాక్స్ ద్వారా అప్ మార్కెట్ లైఫ్ స్టైల్లో ఆఫ్ రోడ్ అట్రాక్టివ్ కోస మా పెరిగింది. మహీంద్ర థార్ రాక్స్ అనేక ఫీచర్లతో కూడిన ఇంటీరియర్తో వస్తా ఉంది. తొమ్మిది స్పీకర్ల Harman Kardon audio system, panoramic sun roof, three sixty degree surround view camera, ventilated front సీట్లు ఇటువంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. అలాగే ఇది పెద్ద బూట్ స్పేస్ని పొందుతోంది. ఇది లగేజ్కు ఎక్కువ స్థలాన్ని అందిస్తోంది. మహీంద్ర థార్ రాక్స్ సమర్థవంతమైన ఇంజిన్, మెరుగైన డ్రైవింగ్ డైనమిక్స్ ఎస్యూవీకి added advantage. Refined petrol, diesel ఇంజన్లతో పాటు manual, automatic gear box options S U V driving ఆనందాన్ని పెంచుతాయి. అలాగే ఫోర్ బై ఫోర్ డ్రైవ్ ట్రైన్తో థార్ ఫైవ్ డోర్ చాలా ప్రమాదకరమైన భూభాగాల గుండా పెద్దగా ఇబ్బంది లేకుండా వెళ్లి పోతుంది. మహీంద్రా థార్ రాక్స్ థార్తో పోలిస్తే చాలా మెరుగైన రైడ్ హ్యాండ్లింగ్ స్టీరింగ్తో వస్తుంది. విభిన్న డ్రైవ్ మోడ్లు దాని ఆఫ్ రోడింగ్ సామర్థ్యాన్ని గణనీయంగా పెంచుతాయి. మహీంద్రా థార్ రాక్స్లో ఆరు ఎయిర్ బ్యాగ్లు, level two A D A S E S P, hill hold and hill descent control, అన్ని సీట్లకు మూడు పాయింట్ల సీట్ బెల్టు, ప్రయాణికులందరికీ సీట్ బెల్ట్ రిమైండర్ వంటి భద్రత ఫీచర్లున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.